నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణ శివార్లో ఓ షెల్టర్లో అక్రమంగా సన్నబియ్యాన్ని కొనుగోలు చేసి నిల్వ ఉంచిన విషయం పోలీసులకు తెలియడంతో గురువారం తనిఖీ చేయగా షెల్టర్లలో ఇరవై రెండు క్వింటాల సన్నబియ్యం ఉన్నట్టు గుర్తించారు పోలీసులు. దీంతో అచ్చంపేట ఎస్ఐ విజయ్ భాస్కర్ వెంటనే సివిల్ సప్లై డీటీ హేమ్లా నాయక్ సమాచారం ఇవ్వడంతో సన్నబియ్యం నిల్వ ఉంచిన ప్రదేశానికి చేరుకున్నారు. ఇక ఈ విషయంపై శేఖర్ అనే వర్తక వ్యాపారి పట్టణంలోని పలువురు రేషన్ డీలర్ల వద్ద సన్నబియ్యాన్ని కొనుగోలు చేసినట్లు సమాచారం అందడంతో పోలీసులు రంగప్రవేశం చేసి నిల్వ ఉంచిన సన్నబియ్యాన్ని పట్టుకున్నారు. అతనికి సంబంధించిన కిరాణా షాపులు, తన నివాసంలో తనిఖీలు చేపట్టారు. అనంతరం పట్టుకున్న రేషన్ బియ్యాన్ని పోలీస్ స్టేషన్కు తరలించి పంచనామా నిర్వహించి అనంతరం ఇట్టే శేఖర్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు.
అరే, నేను కూర్చోలే కదా నాముక పని చేయనీకి ఇది
అక్కడ నుంచి తీసుకొచ్చి అదే అది వీళ్ళు. మీరు
ఫాదర్ ఇల్లు
నాన్న కూడా రమ్మను ఒకసారి.
రమ్మన్నావా?
ఈయన శేఖర్ ఎక్కడ? ఇట్టే శేఖరా?